నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ జీనావనని దివ్య స్వరూపము గోకులమదిలో దయగల దేవా గోకులమదిలో దయగల దేవా ఏ పరమేశ ఇటు చూసేదావు. ఓం నమో నారాయణాయ. రూపమే కావాలోకేశ నారాయణ లక్ష్మీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ హరి నారాయణ. ఆహా పాపాత్ములు మది పరిగింపరుగా నీపై మోహమే వైర్యము పూని ఆహా నీపై మోహమే వైర్యము పూని ఏ నారాయణ ఇటు చూసేదావు ఏ నారాయణ ఇటు చూసేదావు. రూపమే కావాలోకేశ లోకేశ నారాయణ లక్ష్మీ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ హరి నారాయణ. ఓం నమో నారాయణాయ. రెడ్డి వేడలే స్థానమనకు చిన్నాగి రెడ్డి వేడలే. ఆహా విడల చిన్నాగి రెడ్డి వేడలే స్థానమనకు విడల చిన్నాగి రెడ్డి వేడలే. రెడ్డి కదమన కొలువ సావిడికి చారవాసు అమ్మరమణ తేజం మరి అమర హమ్ముల కిరీటము మెరీనా మరి ఆటికి మనమయ్యా మరి ఆడికి మనమై కోటరి కాతులు మేడి రెడ్డ కిరీటదారులై మరి వీడల్లే. మహాముద్రి
రెడ్డి రమ్మన్నాడు. ఏ రెడ్డి రమ్మన్నాడు. ఆహా, మాట మాత్రమన దేవసభ రాష్ట్రాన్ని పెండపడిన వారు ఎవరై ఉండవచ్చును?
చిన్నాగిరెడ్డి వారు
ఆహా, ఇవే కాబోల చిన్న వారి ఆలయ శిఖరాల అతను స్మరించిన మన జన్మ ధన్యమవునుగాక. చూడడానికి శమగూర్లు అడగతిని మాదిరి ఉన్నాడు. దేవుడు దేవుడు.
ఆదరించవర్రా.
అది
ఆహా, శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రితజన పోస స్వాగతంబు స్వాగతంబు కరుణాభూస ఏహే కరుణాభూస.
ఆడు. ఆహా వెలకరాజు వాహనమయ్యా ఓ విఘ్నేశ, పలకరించరావే మమ్ము పన్నగ పూస. వెలకరాజు వాహనమయ్యా ఓ విఘ్నేశ, పలకరించరావే మమ్ము పన్నగ పూస. పాలు పండ్లు పాయసాలు పల్లెర మందున్న రామా పాహి పాహి పాహి. ఆహా బండలయ్యా బండాల్లో చిన్న. ఏంపా నువ్వేగా చెప్పిందా బొమ్మ చీరలు ముప్పై రూపాయలు తీసుకొని రారంటివే?
ఏ ఊరికి బాండాలా? లే బాండాలు కాదురా, రెడ్డి వరుస్తున్నారనగా దండాలు పెట్టవలను.
దండాలా?
అది అది
సరే పారిడ్డి దండాలు కదా. సరే పుల్లొంట్లయ్యా పుల్లొంట్ల.
పొల్లట్ల బాండాలు ఎవరికి రే?
ఏమో పాసిమారి పిల్లకాడు ఇరవై రూపాయలు వేపించుకొని రాపోంటివే.
ఏ పొల్లట్ల బాండాలు కాదురా, రెడ్డి వరుస్తున్నారనగా పద్ధతిగా రెండు చేతులతో నమస్కారం చేయవలను.
ఆహా ఇట్లా.
అది ఆ
ఆహా రెడీపా. దండలయ్యా దండాల్లో చిన్నాగిరెడ్డి పదివేలు నమస్కారం.
మహామంత్రి యాలరా తనకలాడుతానువా?
రెడ్డి వారు కదా బాగా పద్ధతిగా నమస్కారం చేస్తాము.
ఏ మహామంత్రి సుఖీభవ, నిన్ను నూరేళ్ళ చల్లగా వర్ధిల్లుమురా.
ఏమండు కొడుకు నీకు చెప్పినాడా?
ఏమండ్రే?
ఈ ప్రకారం ఎనిమిది దినాల నుంచి వాండ్రు వచ్చి నాశనం అయిపోతుంటే ఎట్లా చల్లగా ఉండేదా?
ఏ నీకు వాన కాదు చల్లగా వర్ధిల్లమంటున్నది, నిన్ను నూరేళ్ళ పిల్ల బాబులతో చల్లగా వర్ధిల్లమంటున్నా.
ఇంకెట్లా మంచిదైన దేవా ఆ పారిడి గారు.
అవునురే మహామంత్రి, నేను ఈ సభముఖానికి చేరొచ్చాను కావున నా యొక్క పల్లె పట్టణకులు గోతనామధేముల దశ ఉన్నదా?
కావున ఏమన్నా కనపడతా ఉందా?
ఒన్నే తెలుపుదనాలకిచ్చి వినుము.
ఆహా తెలపగా
ఆహా పరమటుక్కారా దేశమున్నది ఆ పాలుగుండా పాలుగుండా పురి పాలన చేసే చిన్నాగి చిన్నాగి రెడ్డి భార్య గలదు శీలమ్మ కొండ.
ఏయ్!
వరి సకల సకల సంతోషముతో నా బోలట మహామంత్రి, మాది పరిపటక దేశం.
పారెడ్డి గారు పరిమటక దేశం చేసే
అట్టి పాల్గొంటే పాలన చేసే చిన్నాగిరెడ్డిరా.
యో చిన్నగా రెడ్డి అన్న కానీ ఎవరన్నా కానీ కానీ చిన్నగా కొట్టుకో.
ఏమిరా రెడ్డి వారు పౌరుషమనగా ఎప్పుడు ఎలాగైనా ఉంటుంది.
అట్లే ఉంటుంది పవర్సమా, అట్లే కొట్టుకుంటా ఉండు.
ఇంకేమే
తెల్లారి లోపల ఆయమ్మ కంటే ముందు ఉంటావు.
అయ్యా
నేను వస్తాడా నేను వస్తాడా కోని
మాకేం పని ఇక్కడంతా?
ఏమో మళ్ళీ తెలుస్తుంది.
మీలంటే చేతరన్నా కొడుకులా మేమేనా?
అయ్యా బాగా చేత వచ్చినా
ఏ మాకు బాగా కొట్టుకునేది అలవాటేరా.
బాగా కొట్టుకుంటా అంటారా?
ఇంకేమే
అందుకే నా పొగులు చేమాలు కట్టిపోయేదా.
చేమలు తగ్గిపోయింది కొట్టుకునేదే.
అక్కడైతే గొట్టలేక ఎగదోలేసి బాగా
ఏ మేమంతా ఇళ్ళలోనే ఊరా అంత పరుపుల మీదే.
ఇల్లు కాడా ఇల్లు కాడ ఎట్లప్పా పరుపుల మీద వెళ్ళాలా ట్రైనింగా?
వాళ్ళు పక్కనే ఉంటారు. పెళ్ళాములు పోయి ట్రైనింగ్ ఇస్తారా?